సో హాయ్ హలో ఫ్రెండ్స్ మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్లైకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి రూల్స్ ఇవేనా సమాజం తెలంగాణ సమాజం ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తుంది తొమ్మిది తొమ్మిదేళ్ళు క్రితం దరఖాస్తు చేసుకుంటే ఇప్పటికీ అతి గతి లేని పరిస్థితి నెలకొంది అదేనండి రేషన్ కార్డుల అంశం రేషన్ కార్డుల కోసం లక్షలాది మంది రైతులు ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని రేవంత్ రెడ్డి సీఎం ప్రకటించారు ఇప్పుడు సీఎంగా రేవంత్ రెడ్డి అవ్వడంతో కొత్త రేషన్ల కోసం కార్డుల కోసం ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు మరి ఈ క్రమంలోనే తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని నిర్ణయించింది ఇందుకోసం విధి విధానాలను కూడా రూపొందిస్తుంది ప్రభుత్వం అలాగే ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులపై ప్రభుత్వం సమీక్షిస్తుంది కొన్ని నెలలుగా రేషన్ తీసుకునే కార్డును ఉంచాలా తీసేయాలా అనే దానిపై కూడా అధికారులతో చర్చలు జరుపుతున్నారు అసలైన అరువులకే కార్డులు ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కొత్త కార్డులకు ఎవరు అరువులు అనే దానిపై చర్చ కొనసాగుతున్నాయి సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు చేపడుతున్నారు సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనుసంధానం ఇస్తే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది అలాగే కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించిన దానిపై కూడా ఈ వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అయితే తొమ్మిదేళ్ళుగా ఎదురు చూపులు కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ఎదురు చూస్తున్నారు గత తొమ్మిదేళ్ళలో కొత్త రేషన్ కార్డులు జారీ అవ్వలేదు ఈ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్లైకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి